అభయం ప్రజల ఏపీ న్యూస్కి స్వాగతం కాకినాడ జిల్లా పీఠాపురం మా భూములు లాక్కుంటే మాకు చౌశరణ్యం గొరస భూముల రైతులు ఆందోళన గొరస గ్రామాల సర్వే నెంబర్ నూట ఇరవై ఒకటి నూట ఇరవై రెండులో గల పంతొమ్మిది ఎకరాల డెబ్బై రెండు సెట్ల భూమిని ఇరవై నాలుగు మంది రైతులు స్వతంత్ర కాలం ముందు నుండి సర్వహక్కులు కలిగి సాగు చేసుకుంటున్నాం అప్పటి నుండి నేటి వరకు ప్రభుత్వానికి పన్ను చెల్లిస్తున్నాం ఈ మధ్యలో దేవాదాయ భూములు అంటూ కొంతమంది స్వార్థంగా వ్యవహరిస్తూ మా జీవన ఆధారమైన మా పొలాల్ని అక్రమంగా లాక్కునే ప్రయత్నాలు చేస్తున్నారు దేవాదాయ భూములు అయితే అరవై ఏళ్లుగా ప్రభుత్వ అధికారులు ఏం చేస్తున్నారంటూ రైతులు ప్రశ్నించారు అవే భూములు మేము కొనుగోలు చేసేటప్పుడు రెవెన్యూ అధికారులు రిజిస్ట్రేషన్ అధికారులు దేవాలయ తెలపలేదు అవే భూములు పిల్లలకు కట్న కనుకలుగా ఇచ్చామని మా నుంచి భూములు లాక్కుంటే మా కూతురుల జీవితాలు నాష్ణమవుతున్నాయని రైతులు ఆవేదన చెందుతున్నారు నూట ఇరవై ఒకటి నూట ఇరవై ఒకటి నూట ఇరవై రెండు సర్వే నెంబర్లో మొత్తం పంతొమ్మిది ఎకరాల తొంభై రెండు సెంట్లు పొలం అండి ఇందులో ఇరవై ఆరు మంది రైతులు ఉన్నారు అంతా సన్న చిన్నకారు రైతులే ఇందులో ఉన్నారు ఎవరో పెద్ద రైతులు ఎవరో లేరండి ఈ పొలాన్ని నమ్ముకొనే వీళ్ళు జీవనాధారం సాగిస్తున్నారు ఈ పొలాలు కనుక పోతే వీళ్ళు మందులు దాకి చనిపోవడం తప్ప వేరే గక్ష్యంత లేకుండా ఉన్నారు ఇదే విషయం అధికారులు కూడా వెల్లడి చేసాం మేము అయితే అధికారులు మీ విషయం మేము పట్టించుకోమని చెప్పేసి కూడా అధికారులు మమ్మల్ని నిన్న ఆర్డీఓ గారు ఆఫీస్లో కూడా చెప్పారండి ఇది మాకు జీవనాధారంగా మారింది మా పొలాలు మేము దేవుడి పేరు నుండి ఉంటే మేము ఎప్పుడు కొనం కానీ అన్ని రైతుల పేరునున్న వలన మేము కొనుగోలు చేసామండి ఇది మాకు అన్ని రకాలుగా మీడియా వాళ్ళు కానీ తర్వాత అధికారులు కానీ అందరూ మాకు సహకరించి మాకు మంచి న్యాయం చేస్తారని మేము కోరి ప్రార్థిస్తున్నాం సార్ విలేజ్ మాది ఈ పొలాలు స్వతంత్రం రాన ముందు నుంచి రైతులు పండించుకుంటూ ఉన్నారు సార్ వాళ్ళ దగ్గర మేము పొలాలు కొన్నాం అవి పూర్తి రికార్డ్ అంతా రెవెన్యూ కానీ అన్నీ కూడా రైతుల పేరునే ఉన్నాయి పట్టధరపాస పుస్తకాలన్నీ వాళ్ళ దగ్గర మేము కొనుగోలు చేసాం ఆ తర్వాత నుంచి మేము పంట పండించుకుంటూ ప్రభుత్వానికి సిత్తులు కడతాం అలాగే మాకు కొనుగోలు నుంచి వచ్చిన అన్ని హక్కులు కూడా మా పేరునే ఉన్నాయండి ఇది మాకు రెండు వేలలో ఒక ఇష్యూ జరిగింది దానివల్ల ఎండోమెంటోలుకి వెళ్లకుండా గోరస గ్రామస్తులతో మాకు గొడవ జరిగితే ఆ గొడవని ఆసరాగా తీసుకొని ఎండోమెంట్కి ఈ గొడవని లింక్ చేసి మా మీద కక్షాధింసేరిగా ఇలాంటి పనులు చేస్తున్నారండి దానివల్ల మేము కోర్టు కూడా వెళ్ళాం కోర్టులో కూడా మాకు స్టే ఇచ్చింది అలాగే పదమూ మూడు ఏడు వరకు కూడా మాకు స్టేటస్ ఇచ్చిందండి ఎండోమెంట్ ట్రిబ్యునల్ కోర్టు మాకు అన్ని రకాలుగా మాకు సహకారం చేస్తారని చెప్పేసి అధికారులను మేము ప్రార్థిస్తున్నాం సార్